హాయ్ అండి, నేను మీ కళ్యాణి టీచర్. ఇవాళ మనం 7th క్లాస్లో ఉన్నటువంటి telugucontent సంబంధించిన పొడుపు కథలు అయితే చూద్దాము. పున్నమికి పూత, అమావాస్యకు ఆరగింపు, ఏంటది? తేనె పట్టు. ఊరంతటికీ ఒకటే దుప్పటి, ఆకాశం. కోడి కాని కోడి పకోడి. కాయగాని కాయలు తలకాయ ఎండ్రకాయ. జీవికి పుట్టింది కానీ చలనం లేదు, గ్రుడ్డు. నిద్రలో కూడా కన్నులు మూయనిది చేప. వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం చెవులు కన్నులు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు, చెట్టు. ఇది చాలా టెట్ ఎగ్జామ్స్లో అడిగాడండి. ఈ చెట్టు ఒకటి, ఈ ఆకాశం ఒకటి, తేనె పట్టు, గ్రుడ్డు, ఇవి చాలా వాటిల్లో అడిగారు. ఊళ్ళో కలి, వీధిలో కలి, ఇంట్లో కలి, ఒంట్లో కలి, చాకలి, రోకలి. నల్లటి పొద వల్ల పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గోరింక పట్నాన నచ్చింది, పేను. ఏడుగురు అన్నదమ్ములం మేము, విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు, ఇంద్రధనసు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైం టెట్ ఎగ్జామ్లో అడిగారు. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా, నేరేడు పండు. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఊరకనే నిండింది, కొబ్బరికాయ. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు, అద్దం. ఇది కూడా లాస్ట్ టైం టెట్ ఎగ్జామ్లో అడిగారు. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే, తాంబూలం. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయేవారికి వడ్డించు బొమ్మ, తేలు. శిలవృక్షం తలబుట్టిన చెలువలు మువ్వురును గూడి చిడి ముడి పడుచున్ దలవాకిట రమియింతురు సలలితముగా దీని నెరుగు సరసులు గలరే, సున్నం వక్క ఆకు. తెల్లటి భూమిలో నల్లటి విత్తనాలు చేతితో చల్లుతారు, నోటితో వేరుతారు, కాగితం అక్షరాలు. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడు కావు, కళ్ళు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది, మజ్జిగ కవ్వం. ముక్కున పైనము నడుచును, ప్రక్కన నోరుండు గాలి పారణ సేయున్, గ్రక్కున వేసిన కూయున్, మక్కువతో దీని దెలియ మనుజులు గలరే, బొంగరం. కాళ్ళు రెండు గలవు గాని మనిషిగాడు, నోరుగల్గి ఎదుటి వారి నరుచు గాలి మేసి లెస్సగా నరుమోయును, దీని భావమేమి తిరుమలేస, సైకిలు. సో ఇక్కడితో 7th క్లాస్కి సంబంధించిన పొడుపు కథలు అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Stay tune.